శబరిమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. అయ్యప్ప దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో శబరిగిరులు కిక్కిరిసిపోయాయి. స్వామి దర్శనం కోసం భక్తులు వేలాదిగా క్యూ లైన్లలో బారులు తీరారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు భక్తులందరికీ స్వామివారి దర్శనం కలిగేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. దగ్గరుండి స్వామివారి దర్శనానికి పంపిస్తున్నారు భద్రతా సిబ్బంది. మణికంఠుడి దర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. మరోవైపు భక్తుల రద్దీ దృష్ట్యా ట్రావెన్కోర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి పది నుంచి స్పాట్ బుకింగ్ రద్దు చేసింది. అలాగే మకరజ్యోతి దర్శనానికి మహిళలు, చిన్నపిల్లలు రావద్దని సూచించింది. ఇంకోవైపు ఆన్లైన్ బుకింగ్ చేసుకునే వారికే దర్శనం కల్పించనున్నట్లు తెలిపింది. అంతేకాదు, జనవరి పద్నాలుగున నలభై వేల మందికి, జనవరి పదిహేనవ తేదీన యాభై వేల మందికి మాత్రమే దర్శనానికి అనుమతిస్తున్నట్లు తెలిపింది. భక్తులు సహకరించాలని అధికారులు సూచించారు.